ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కాల్నోద్భాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. భగవద్బంధులారా, ఈరోజు పదహారవ పాసురం అర్థానుసంధానం శేషార్థం తెలుసుకుందాం. భావం: ఇప్పటిదాకా చేరవలసిన భాగవత గోష్ఠిలో అంతా చేరింది. ఇక నందగోపుని ఇంటికి చేరే లోపల ప్రవేశించవలసి ఉన్నది. ద్వారపాలకును లేపాలి. మాకందరికీ నాయకుడైన నందగోపుని యొక్క భవన ద్వారపాలకుడా, లేక మాకు నాయకుడై ఉన్న ఓ నందగోపుని భవన ద్వారపాలకుడా, గరుడధ్వజము ఎగురుచు ఎగురుచు గోచరించు తోరణం ప్రకాశించు రెండు వాకిలి పాలించుండు ఓ రెండవ ద్వారపాలకుడా, మాణిక్య ఖచ్చితమైన తలుపులు తాళములు తెరువుమా తెరువుమా. మా గురించి భయము చే శంకించిన అవసరం లేని అజ్ఞానమైన చిన్న గోపికలము కదా, మాకు వ్రతాంగమైన పరణం పరైల అను దాన్ని ఇచ్చదనిన ఆశ్చర్య గుణభూతుడై మాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్ననే వాగ్దానం చేసి వేసింది. అందులకై మేము నిద్ర నుండి మేల్కొల్పబాడుటకై పవిత్రులమై వచ్చింది. మొట్టమొదటనే నోటితో అడ్డు పెట్టవద్దు స్వామి, నీవు శ్రీకృష్ణ ప్రేమచే దృఢముగా బంధింపబడిన తలుపులను తెరవవలసిందిగా కోరుచున్నాము. మానవ జీవితం అంతా ఒక రోజు కంటే రోజు అనుకుంటే సుదీర్ఘమైన సమయం రాత్రి. శ్రీకృష్ణుని గుర్తించడం వానికి చెందిన తెలియగలగడం పగలు. ఒకసారి పగలేర్పడితే మరి ఆ రాత్రి రాదు. జీవుడెత్తిన జన్మల్లో మానవ జన్మ చివరిది. మనం కోరితే రాలేదు. మన నుండి ఎటువంటి విజ్ఞాపన లేకుండా భగవంతుడు ఇచ్చాడు. మనలో అంతర్యామిగా ఉన్నాడు. మనని బతికించడానికి మానవత్వం ఉన్న పశు ప్రవృత్తులను మానరు వీరు. మానవత్వం ఉన్న పశు ప్రవృత్తులు మానరు వీరు. కర్మతో త్రోసేస్తే చెడు పనుల్లో దిగుతారు. అనుభవిస్తే అది పోవచ్చు. తాను తాను పుడతాడు మనతో పాటు, కానీ కృప వల్ల పుడతాడు. అది తరగదు. మాట వినికి వినని మనకి మంచి చేయాలని మనకు తెలియకుండానే మనతో దైవనామాలు పలికిస్తాడు, క్షేత్రాలకు నడిపిస్తాడు, తన భక్తుల మాటలు వినిపిస్తాడు. ఇవన్నీ మనమే చేశామన్నట్టు చేసి జ్ఞానార్హతను కల్పిస్తాడు. అప్పుడు తెలివి మొదలవుతుంది. నేనేమిటి, నా చుట్టూ ఉన్న లోకపు విపరీత స్వభావాలేమిటి, నిజమేమిటో తెలుసుకోవాలనే తపన మనిషిలో ప్రారంభమైంది. ఇది తెల్లవారుభవతం అన్నమాట. ఇప్పుడు వీటికి తిరుప్పావై కావాలి. ముందు పెద్దలను చేరి అడగాలి. వారు చెప్పినట్టు జీవితాన్ని నడవటం నేర్వాలి. ఇంతవరకు ఉండే రుచులు తగ్గుతాయి. జీవితానికి ఎన్ని ఉన్నా ఏదో లోపం కనిపిస్తూ ఉంటుంది. ఏదో సాధన చేయాలనిపిస్తుంది. జ్ఞానుల ద్వారా గురువుని చేరి మంత్ర మంత్రార్థాలు తెలుసుకోవాలి. స్పర్శ వేది లభిస్తే ఇనుము బంగారమైనట్టు ఆచార్యుని వల్ల జ్ఞానం దైవ స్వభావంతో భగవద్గుణాలతో వికసించే సృణ సృహణీయమవుతుంది. ఆచార్యులు మన హృదయద్వారానికి బిగించి ఉన్న అహంకార తాళాన్ని తెరుస్తారు. లోపలికి ప్రవేశించి నవ్యతత్వాన్ని చూపిస్తారు. ఇక రాత్రి రాకుండా చేస్తారు. ఎలా పొందాలో కూడా నేర్పుతారు. ఆచార్యుల సన్నిధి చేరటానికి జరిగే ప్రక్రియ చెప్పిందా అంటారు. గురువు సన్నిధి చేరాలన్నప్పుడు జరిగే ప్రక్రియ చెప్తోంది. ఇది ఒక ఉపనిషత్ ప్రక్రియ. గోదా ఇవన్నీ చదవలేదు. వీరి నిష్కలంకంగా భగవత్ ప్రేమ క్రమాలను సమకూరేటట్టు చేస్తుంది. శాస్త్రాలు చదివి పొందే తెలివి క్లేశజనకం. గురువు ద్వారా లభించే తెలివి పిత్రార్జితం. ఆచార్యులకు అంతరంగికులైన వారిని ముందు ప్రార్థించి వెళ్ళాలట గురువు దగ్గరికి. వీరికి ద్వారపాలకులు పేర్లు తెలియవు. పనిని బట్టి అక్కడ వ్యక్తులను పిలుస్తున్నారు. అదొక పెద్ద భవనం, లోపల ప్రాకారం. గోప గోపికలకు ఇల్లు నిర్మించగా మిగిలిన వాటితో నిర్మించుకున్న నిమ్మల భవనం కదా అయ్యింది. రాక్షస భయం వల్ల తలుపులు తాళం చేశాడు కాపలావాడు వేశారు. పని చేయించుకోవడానికి ఎదుటి వాళ్ళు పొగడాలని తెలుస్తున్నాను మన గోదా బృందానికి. భగవంతుని చూసి ఆనందించి దుర్మతుల నుండి కాపాడుకునే ఆచార్యుడు నందగోపుడు. అతని భవనం మంత్రం. దీన్ని కృష్ణుని ఇల్లంటే కృష్ణునికి తృప్తి కాదట. వాళ్ళ నాన్నగారి సంబంధమే తనకి ఇష్టం. గురువు ద్వారా వచ్చిన వారంటే స్వామికి ప్రీతి. కృష్ణుడు తను మేల్కొంటూ వచ్చే గోపికలు సంకేతంగా వాళ్ళ నాన్నగారితో చెప్పి ధ్వజం కట్టించాడు. ఆర్తిగల జీవులకు దూరం నుంచి భగవానునికి తెలిపే వేద ప్రతిరూపమే గరుడ ధ్వజం. ఎత్తుగా ఉంటుంది. ఎడారిలో చలివేంద్రం లాంటిది. కన్ కనపడగానే ఓదార్పు అనమాట. గోపికలకు ద్వారధ్వజ సంరక్షకులకు మధ్య సంభాషణ జరుగుతుంది. ద్వారాలు తెరయ తెరవమని ప్రాధేయపడతారు. ద్వారపాలకులు అభ్యంతరాలు చెప్తారు. కృష్ణుడు రమ్మనమంటే వచ్చామని చెప్తారు. ఇక ఇరుకున పడ్డ ధ్వజ సంరక్షకుడు పైగా స్వామిని మేల్కొల్పుతాం, నిద్ర సౌందర్యం మేల్కొల్ప మేల్కొను సౌందర్యం చూడవచ్చామన్నారు. ద్వారపాలకుడు ఇంకేదో మాట్లాడబోయాడు. నోరు తెరిచి వద్దనక లోనికి వెళ్ళనీయమన్నారు. సరే తాళాలు తీసుకుని వెళ్ళండి అన్నట్టు చేయి చూపాడు. అమ్మో, ఆ తలుపులు మేము చెబితే వినవు. వాటికి నీకంటే కృష్ణుని మీద ప్రేమ ఎక్కువ. నువ్వు చెప్తేనే వింటాయి. రాముని మీద అయోధ్యలో అన్ని చేతలు చేతన చేతనాలకి అచేతనాలకి ప్రేమ ఉండేదట ఉండేదట. అలానే స్వామి రక్షణకు ఇవి బిగుసుకుపోతాయి. ఈ తలుపులకే ప్రేమాధికం. మనలోనే అజ్ఞానావరణ జ్ఞా జ్ఞానులే తీస్తే లోపలికి లోపల దైవదర్శనం అవుతుంది. కానీ మనం తీసుకోరాదు. ప్రార్థించి అంగీకారం పొంది తర్వాత నందుని భవనంలోకి ప్రవేశించింది ఆండాల్. కర్కటే పూర్వ పాల్గొన్యం తులసి కారణోద్భాం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకిం.
నాయక నాయక నిన్ను నందగోపనుడయం కోయిల్ కాப்பானே கொடி தோரணம் தோரணம் வாசல் காப்பானே மணிக்கதவும் தாழ் திருவாய் ஆயுசிர் மீரோம் அரை பறை மாயன் மணிவண்ணன் நன்னேலுவாய் நேருந்தான் தூயோ மாய் வந்தும் தொழிலே செப்பாடுவான் வாயால் முன்ன முன்னும் மாத்தாதேமா நீனேச நீலக்கதவும் நீக்கேலோர் பாவாய். ఓం శ్రీమతే రమజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జై శ్రీరామ్.